ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ 13, 14, 15 ఈ 3 రోజుల్లో తులారాశివారు తమ జీవితంలో భావోద్వేగాలు, పని, ఆర్థిక పరిస్థితి, కుటుంబ సంబంధాలు, ప్రేమ వ్యవహారాలు, ఆరోగ్య సంబంధ విషయాలు అన్నీ కొంత కొంతగా ముందుకు కదిలే, కొంత కొంతగా పరీక్షించే రోజులు కావచ్చు. కాని మొత్తంగా మీ రాశి పట్ల గ్రహబలం అనుకూలించడం వల్ల మీరు చేపట్టే పనుల్లో స్పష్టత వస్తుంది. ముఖ్యంగా 13వ తేదీ మీకు సున్నితమైన ఆలోచనలు వచ్చినా వాటిని ఉపయోగించుకుని ముందుకు వెళ్లే దారిని మీరే సృష్టించుకుంటారు. అడ్డంకులు వచ్చినా అవి మీ నిర్ణయాలను మార్చేంతగా ప్రభావం చూపవు. ఎందుకంటే మీలో ఉన్న సమతుల్యత ఈ 3 రోజుల్లో మీకు ఒక గట్టి బలంగా పనిచేస్తుంది. వ్యక్తిగతంగా చూసుకుంటే 14వ తేదీ మీరు కొంత ఒత్తిడిని అనుభవించినా అది మీ వృత్తి సంబంధిత ప్రగతికి ఒక చిన్న పరీక్ష మాత్రమే అవుతుంది. ఎందుకంటే ఆ రోజున మీరు తీసుకునే నిర్ణయాలు, మీతో మాట్లాడే వ్యక్తులు, మీకు ఎదురయ్యే అవకాశాలు అన్నీ తరువాతి రోజుల్లో మంచి ఫలితాలను తీసుకువచ్చే పునాది వేస్తాయి. పనిలో ఉన్నవారికి ఉన్నతాధికారుల దృష్టి మీపై పడే అవకాశం ఉంది మరియు అది మీ ధైర్యాన్ని మరింత పెంచుతుంది. ఉద్యోగ మార్పు ఆలోచిస్తున్నవారు కూడా ఈ 3 రోజుల్లో కొంత వెలుగు కనిపిస్తుందని భావిస్తారు. 15వ తేదీకి ఆర్థికంగా కాస్త మెరుగుదల కనిపించవచ్చు. ఎందుకంటే చిన్నగా అడ్డంగా వచ్చిన డబ్బు, బకాయిల రూపంలో వచ్చే ఆర్థిక లాభం లేదా ఒక చిన్న ఉపయోగకరమైన ఆఫర్ రూపంలో మీకు ఉపయోగపడే అవకాశముంది. కుటుంబ సంబంధంగా చూస్తే ఈ 3 రోజుల్లో కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా మీరు వాటిని సమతుల్యంగా పరిష్కరించి ఇంటిలో ప్రశాంతతను నిలబెట్టగలుగుతారు. ప్రత్యేకంగా తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని సూచిస్తారు. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ రోజులు చాలా మధురంగా వెళ్లవచ్చు. ఎందుకంటే మీ మాటలు, మీ ప్రవర్తన, మీ భావనలను మీ భాగస్వామి గమనిస్తారు మరియు మీ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం మరింత బలపడుతుంది. కొత్త ప్రేమ మొదలయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే గ్రహాలు కొత్త పరిచయాలకు స్వల్ప అనుకూలత ఇస్తాయి. ఆరోగ్య విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో మీకు అలసట, చిన్న చిన్న నరాల ఒత్తిడి, తలబారింపు వంటి సమస్యలు రావచ్చు. కానీ అవి పెద్దగా పట్టించుకోవాల్సినవి కావు. నీళ్లు ఎక్కువగా తాగడం, సమయానికి నిద్రపోవడం మీకు చాలా ఉపయోగపడుతుంది. ప్రయాణం విషయంలో 14వ మరియు 15వ తేదీలు అనుకూలం. చిన్న ప్రయాణం లేదా అవసరమైన పనికోసం బయటికి వెళ్లడం మంచిదే. ముఖ్యంగా ఏ పని చేసినా తొందరపడకుండా కొంచెం ఓర్పుతో వ్యవహరిస్తే ఈ 3 రోజులు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ రాశికి శుక్రబలం ఉండటం వల్ల కళాత్మక పనులు, కొత్త ఆలోచనలు, వ్యాపారంలో చిన్న పురోగతి, వ్యక్తిగత జీవితంలో శాంతి అనే అంశాలు మిమ్మను ముందుకు తీసుకెళ్తాయి. మొత్తానికి ఈ 3 రోజులు తులారాశివారికి సాఫీగా, స్థిరంగా, కొంచెం బిజీగా కానీ మంచి ఫలితాలిస్తూ గడిచే రోజులవుతాయి.
ఈ 3 రోజుల్లో తులారాశివారి జీవన ప్రయాణం ఒక సమతుల్యమైన గమనంలో కొనసాగుతున్నట్టుగా కనిపిస్తుంది. మీకు అనుకూలంగా ఉన్న శుక్రగ్రహ ప్రభావం ఈ రోజుల్లో మీ వ్యక్తిత్వాన్ని మరింత ఆకర్షణీయంగా, మాటతీరు మరింత ప్రభావవంతంగా మార్చుతుంది. దీంతో మీ చుట్టూ ఉండేవారు మీతో మాట్లాడటానికి, తమ సమస్యలు లేదా ఆలోచనలు పంచుకోవడానికి ముందుకు వస్తారు. ముఖ్యంగా 13వ తేదీన మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ముఖ్యమైన వాటిగా మారతాయి. ఎందుకంటే ఈ రోజు మీ మానసిక స్థితి చాలా స్పష్టంగా, ఆలోచనాశక్తి బలంగా పనిచేస్తుంది. పని సంబంధంగా ఎదుగుదల కోసం మీరు చేసిన ప్రయత్నాలకు చిన్న వెలుగు కనిపించి, మీరు చేస్తున్న కృషి వృధా కాకపోవచ్చని భావించి ఉత్సాహం పెరుగుతుంది. 14వ తేదీలో కొంత ఒత్తిడిని అనుభవించినా అది మీ ప్రగతికి ఒక మెట్టు మాత్రమే. ఆ రోజు వచ్చే చిన్న చిన్న వివాదాలు లేదా పనిలో ఆలస్యం తప్పించుకోలేనివే అయినా మీరు చూపే సహనం వాటిని సులభంగా పరిష్కరిస్తుంది. పై అధికారులతో మాట్లాడేటప్పుడు ఎన్నో విషయాలు స్పష్టమవుతాయి. మీ పని పట్ల మీ నిబద్ధత వారికి అర్థమవుతుంది. మీపై ఉన్న విశ్వాసం కొంచెం మరింత పెరుగుతుంది. 15వ తేదీన ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడే అవకాశం ఉంది. ఎందుకంటే నిలిచిపోయిన డబ్బులు రావడం, మీకు తెలియని చోట్ల నుంచి చిన్న లాభం రావడం లేదా మీ పని ద్వారా ఒక అదనపు ప్రయోజనం పొందడం జరగవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజుల్లో ఒప్పందాలు, కొనుగోలులు, చర్చలు కొంచెం వేగంగా జరుగుతాయి మరియు మీకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు ఏర్పడతాయి. కుటుంబ జీవనంలో చూస్తే ఈ 3 రోజుల్లో ఇంట్లో శాంతి వాతావరణం కొనసాగుతుంది. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా అవి పెద్ద సమస్యలు కావు. ఎందుకంటే మీరు చూపే ప్రేమ, మాట్లాడే తీరు, ప్రతి విషయంలో సమతుల్యత చూపించే నైజం ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో మీరు కాస్త ధ్యాస పెట్టాలి. వారికి విశ్రాంతి అవసరమవుతుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈ రోజులు చాలా అనుకూలం. ఎందుకంటే మీ భాగస్వామిని మీరు ఎంతగా అర్థం చేసుకుంటున్నారో ఈ రోజుల్లో మరింత ప్రాముఖ్యత పొందుతుంది. అహం లేకుండా మాట్లాడటం, చిన్న చిన్న విషయాల్లో శ్రద్ధ చూపటం, వారి భావాలను గౌరవించడం మీ ప్రేమను మరింత బలపరుస్తుంది. కొత్త ప్రేమ ప్రారంభం కావాలనుకునేవారికి కూడా వీలుంది. కొత్తగా పరిచయమయ్యే వ్యక్తులు మీతో సాన్నిహిత్యం పెంచే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న అలసట, నరాల బిగుతు, నిద్ర సమస్యలు రావచ్చు. కానీ అవి మీ రోజును ప్రభావితం చేసేంతగా ఉండవు. నీళ్లు ఎక్కువగా తాగడం, మైండును ప్రశాంతంగా ఉంచడం చాలా మంచిది. ప్రయాణాల విషయంలో 14, 15 తేదీలు శుభం. అనుకోని ఒక ప్రయాణ అవకాశం రావచ్చు. అది మీకు ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ రోజులలో మీరు నమ్మకంతో ముందుకు సాగితే మీపై ఉన్న గ్రహబలం మీకు తోడుగా ఉంటుంది. ఏ పనిచేసినా తొందరపడకండి. మీ సహనం ఈ 3 రోజుల్లో మీకు పెద్ద ఆయుధంలా పనిచేస్తుంది. శుక్రప్రభావంతో కాంతి, ఆకర్షణ, శాంతి, సమతుల్యత మీ చుట్టూ ఉండటంతో మీ మూడ్ కూడా చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో చేపట్టే పనులు భవిష్యత్తులో మంచి ఫలితాలిస్తాయి. మొత్తానికి 13, 14, 15 ఈ 3 రోజులు తులారాశివారికి స్థిరత్వం, శాంతి, పురోగతి, చిన్న లాభాలు, మంచి భావనలు, మంచి సంబంధాలు అందించే రోజులవుతాయి.
ఈ 3 రోజుల్లో తులారాశివారు అనుభవించే జీవిత ప్రవాహం మరింత నిశితంగా, మరింత స్పష్టంగా, మరింత సమతుల్యంగా ఉండేలా గ్రహాల ప్రభావం మీపై పనిచేస్తూ కనిపిస్తోంది. ఈ రోజుల్లో మీలో ఉన్న నమ్మకం, మీ మాటల్లో ఉన్న శక్తి, మీ ఆలోచనల్లో ఉన్న తెలివితేటలు అన్నీ ఒకేసారి ముందుకు రావడం వల్ల మీరు ఏ పనినైనా కొత్త ఉత్సాహంతో ప్రారంభించాలనే ఆకాంక్ష పెరుగుతుంది. ముఖ్యంగా 13వ తేదీన మీరు అనుకున్న పనులు సులభంగా పూర్తి అవుతాయనే భావన మీలో పెరిగి మీరు కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధపడతారు. ఇప్పటికే ఉన్న పనుల్లో చిన్న అవరోధాలు ఉన్నా అవి మీను ఆపలేవు. ఎందుకంటే మీలోని ధైర్యం ఈరోజు మీకు ప్రధాన ఆయుధంలా పనిచేస్తుంది. స్నేహితులతో మాట్లాడేటప్పుడు కూడా మీ మాటల్లోనూ ప్రవర్తనలోనూ ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. వ్యాపారస్తులైతే 13వ తేదీ ఒక ముఖ్యమైన అవకాశాన్ని తెస్తుంది. ఆ రోజు వచ్చే ఒక సమాచారం లేదా ఒక పరిచయం భవిష్యత్తులో మీ వ్యాపారానికి ఉపయోగపడుతుంది. 14వ తేదీకి వస్తే కొంత ఒత్తిడి కనిపించినా అది మీ ఎదుగుదల ముందు తేలికపాటి అడ్డంకి మాత్రమే. ఆ రోజు కార్యాలయంలో జరిగే చర్చలు, మీతో ఉన్న సహచరులు లేదా పై అధికారులు చేసే వ్యాఖ్యలు మొదట మీకు కాస్త భారంగా అనిపించినా రోజు చివరికి అవి మీకు మంచిదే అనిపిస్తుంది. ఎందుకంటే అవి మీలో ఉన్న బలహీనతలను సరిదిద్దుకునే అవకాశమిస్తాయి. మీలో ఉన్న శాంత స్వభావం ఆ రోజు ఎంతో సహాయం చేస్తుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి 14వ తేదీ భావోద్వేగాలకు అనుకూలం. ఒక్క చిన్న మాటతో మీ ప్రేమితుడి మనసు ఆనందంతో నిండిపోతుంది. మీలోని శుక్రబలం ప్రేమను మరింత అందంగా మార్చుతుంది. 15వ తేదీకి వస్తే ఆ రోజు ఆర్థికంగా మీకు మంచి గమనంలో ఉంటుంది. ఎందుకంటే మీరు ఊహించని చోట నుంచి చిన్న ఆర్థిక లాభం కనిపిస్తుంది. బకాయిగా ఉన్న డబ్బులు తిరిగి రావచ్చు, లేదా ఒక కొత్త ఆఫర్ రూపంలో మీ పని ద్వారా చిన్న లాభం రావచ్చు. వ్యాపారస్తులకు 15వ తేదీ ప్రత్యేకంగా మంచి రోజు. ఎందుకంటే ఆ రోజు జరిగే చర్చలు, ఒప్పందాలు, ప్రత్యక్ష లేదా పరోక్షంగా జరిగిన నిర్ణయాలు మీకు అనుకూలంగా మారుతాయి. కుటుంబ విషయాల్లో ఈ 3 రోజులు శాంతి వాతావరణం కనిపిస్తుంది. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా వాటిని మీరు మీ శాంత స్వభావంతో సులభంగా పరిష్కరిస్తారు. మీ దగ్గర వాళ్లకు మీపై నమ్మకం మరింత పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై కొంత శ్రద్ధ పెట్టాలి. వారికి విశ్రాంతి, పోషకాహారం అవసరమవుతుంది. ప్రేమ విషయాల్లో ఈ 3 రోజులు తులారాశి వారికి చాలా మంచివి. ఎందుకంటే మీ ప్రేమలోని నిజాయితీ, మీ చూపించే శ్రద్ధ, మీ మాటల ద్వారా వ్యక్తమయ్యే ప్రేమాంశం మీ సంబంధాన్ని మరింత బలంగా మార్చుతుంది. కొత్త ప్రేమ ప్రారంభం కావాలనుకునే వారికి ఈ రోజులలో ఓపిక పెంచుకోవడం మంచిది. ఎందుకంటే కొత్తగా పరిచయమయ్యే వ్యక్తులు మీతో సాన్నిహిత్యం పెంచే అవకాశముంది. ఆరోగ్యపరంగా చిన్న అలసట, నిద్రాహారం, తలబారింపు వంటి సమస్యలు రావచ్చు. కానీ అవి రోజును ప్రభావితం చేసేంతగా ఉండవు. మీరు తాగునీరు, విశ్రాంతి, తేలికపాటి ఆహారం తీసుకుంటే ఈ సమస్యలు తగ్గిపోతాయి. ప్రయాణాలు విషయంలో 14, 15 తేదీలు మీరు అనుకున్న ప్రయాణం సజావుగా సాగుతుంది. చిన్న ప్రయాణమైనా కూడా మీకు ఉపయోగపడే సమాచారాన్ని తీసుకొస్తుంది. డిసెంబర్ 13, 14, 15 ఈ 3 రోజుల్లో మీ రాశికి శుక్రబలం, చంద్రబలం కలిసి మీ జీవితాన్ని సాఫీగా ముందుకు నడిపిస్తాయి. మీరు చేసే ప్రతి అడుగు భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాట, మీకు కొత్త సంబంధాలు తెస్తుంది. మీరు ఆలోచించే ప్రతి నిర్ణయం మీ ఎదుగుదలకు దారి చూపిస్తుంది. మొత్తానికి ఈ 3 రోజులు తులారాశివారికి శాంతి, పురోగతి, ప్రేమ, ఆర్థిక లాభం, పని విజయాలు, భావోద్వేగ బలం అన్నీ కలిపి ఇచ్చే అత్యుత్తమ రోజులవుతాయి. డిసెంబర్ 13, 14, 15 ఈ 3 రోజుల్లో తులారాశివారు అనుభవించే జీవన ప్రవాహం మరింత లోతుగా, మరింత శక్తివంతంగా, మరింత సమతుల్యంగా మలచబడుతుండగా మీ రాశిపై శుక్ర, చంద్ర, బుధ ప్రభావాలు ఒకేసారి పనిచేయటం వల్ల మీ ఆలోచనల్లో, మాటల్లో, నిర్ణయాల్లో ఒక విస్తృత మార్పు కనిపిస్తుంది. ముఖ్యంగా 13వ తేదీలో ఉదయం ప్రారంభం నుంచే మీలో ఒక అద్భుతమైన ఉత్సాహం, పనిపట్ల కొత్త దృక్పథం, మీకున్న ప్రతిభను బయటపెట్టాలని అనిపించే ధైర్యం పెరగడం వల్ల మీరు సాధారణంగా వదిలేసే పనులను కూడా పూర్తి చేయాల్సిందే అన్న పట్టుదల పెరుగుతుంది. ఆ రోజు మీ మనస్సులో ఒక్కో ఆలోచన స్పష్టంగా రూపంగాల్చి మీకు ఏ దారిలో నడవాలో, ఏ పనిని ముందుగా చెయ్యాలో మీరే సహజంగా తీర్మానించగలుగుతారు. స్నేహితుల నుంచి చిన్న శుభవార్త, ఉద్యోగంలో పని సరళిలో మార్పు, పై అధికారుల నుంచి గుర్తింపు, అనుకోని ఒక ప్రయోజనం మీను ఉత్సాహపరుస్తుంది. 14వ తేదీకి వస్తే ఆ రోజు కొంత ఒత్తిడి మరియు చిన్న చిన్న అంతరాయాలు కనిపించినా అవి మీ ఎదుగుదలకు అడ్డుకట్టవేయలేవు. ఎందుకంటే గ్రహాలు మీకు ఆత్మవిశ్వాసాన్ని అందిస్తూ మీరు ఎదుర్కొనే ప్రతి సమస్యను పరిష్కరించే అంతర్గత శక్తినిస్తాయి. ఆ రోజు మీరు చేసే చర్చలు, మీతో కలిసే వ్యక్తులు, మీకు వచ్చే ఫోన్లు లేదా మెసేజులన్నీ మీ భవిష్యత్తు పనులకు సంబంధించిన సంకేతాల్లా పనిచేస్తాయి. 14వ తేదీ ప్రేమ జీవితంలో కూడా ఒక చిన్న పరీక్షగా ఉండవచ్చు. ఎందుకంటే మీ భాగస్వామి కొద్దిగా భావోద్వేగంగా వ్యవహరించే అవకాశం ఉంది. కానీ మీరు చూపే సహనం, మీ శాంత స్వభావం, మీ నమ్మకమున్న మాటలు వారి మనస్సును వెంటనే ప్రశాంతం చేస్తాయి. ఈ రోజు మీ ప్రేమ మరింత లోతుగా మారుతుంది. 15వ తేదీకి వస్తే ఆర్థిక పరిస్థితి మీరే ఆశ్చర్యపడేలా మెరుగుపడే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ రోజు చంద్రస్థితి అనుకోని లాభాలకు కారణమవుతుంది. పాత బకాయిలు, నిలిచిపోయిన పనులు, ఆలస్యమైన చెల్లింపులు, చిన్నగా ఇచ్చిన అప్పులు తిరిగి రావడం జరిగే అవకాశముంది. వ్యాపారస్తులైతే 15వ తేదీలో ఒక పెద్ద ఆర్డర్, ఒక మంచి కస్టమర్, ఒక శుభ ప్రతిపాదన రావచ్చు. కుటుంబ జీవితంలో ఈ 3 రోజులు మీరు శాంతినే అనుభవిస్తారు. కుటుంబ సభ్యులు మీపై ఆధారపడతారు. మీ సలహాలు వినడానికి ముందుకు వస్తారు. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉండటమే కాకుండా సంబంధాలు మరింత బలంగా మారతాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల పట్ల మీరు చూపే ప్రేమ, శ్రద్ధ ఇంట్లో సాన్నిహిత్యం పెంచుతుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న అలసట, నరాల బిగుతు, నిద్రలో అంతరాయం వంటి సమస్యలు ఉండవచ్చు. కానీ ఇవి మీ రోజును ప్రభావితం చెయ్యవు. ఎందుకంటే మీ రాశికి లభిస్తున్న శాంతశక్తి మీ శరీరాన్ని త్వరగానే కోలుకునేలా చేస్తుంది. ఈ రోజుల్లో నీళ్లు ఎక్కువగా తాగడం, శాంతంగా ఉండడం, అనవసర శ్రమ చేయకపోవడం మంచిది. ప్రయాణాల విషయంలో 14, 15 తేదీలు అత్యంత అనుకూలం. మీరు చేయాల్సిన పనుల కోసం బయటికి వెళ్ళినప్పుడు మీకు ఉపయోగపడే సమాచారం, కొత్త పరిచయాలు, మంచి అవకాశాలు మీ దారిలో పడే అవకాశముంది.
ఈ 3 రోజుల్లో మీ రాశికి శుక్రబలం ఎక్కువగా ఉన్నందున కళాత్మక రంగాలు, సృజనాత్మక పనులు, వ్యాపారం, ప్రేమ వ్యవహారాలు, వ్యక్తిగత అభివృద్ధి అన్నీ మీకు అనుకూలంగా పనిచేస్తాయి. మీలోని సహజ ఆకర్షణ, మీ ముఖంలో కనిపించే ప్రశాంత కాంతి, మీ మాటల్లో ఉండే మృదుత్వం మీ చుట్టూ ఉన్నవారిని ఆకట్టుకునేంతగా ప్రభావం చూపుతాయి. మొత్తం చూస్తే 13, 14, 15 ఈ 3 రోజులు తులారాశివారికి ఒక శక్తివంతమైన ప్రగతి ప్రవాహం, ఆత్మవిశ్వాసం, ప్రేమలో బంధం, పనిలో విజయాలు, ఆర్థిక లాభాలు, కుటుంబ శాంతి, మానసిక ప్రశాంతత అన్నీ ఒకేసారి కలిసి వచ్చే రోజులుగా నిలుస్తాయి.